చిరుద్యోగులపై రాజకీయ వేధింపులను ప్రభుత్వం ప్రోత్సహించడం సరైన పద్ధతి కాదని సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం ధ్వజమెత్తారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు బైఠాయింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆశా వర్కర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఇతర రంగాల కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు టీడీపీ వారు చిరుద్యోగులకు భద్రత కల్పిస్తామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని రాజకీయ వేధింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. అనంతరం జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ఆరు వందల డెబ్బై మందిని తొలగించారని, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో మూడు వందలకు పైగా వీఏఓలను తొలగించారని, రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల అరవై మంది ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించారని, ఇలా అందరినీ తొలగించుకుంటూ పోతే చివరకు కార్మికులకు మీరు చేసేదేమిటని జి బాలసుబ్రహ్మణ్యం ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
చిరు ఉద్యోగుల ఒక ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మెరుగైన పని విధానం కల్పిస్తామని చెప్పి అనేక హామీలు చెప్పడం జరిగింది. పైగా ఏంటంటే ఏదో కొండ నాయకు మంది చేసి ఉండి నాయకు ఊడిపోయినట్టు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు చేస్తున్న ఘనకార్యం ఏంటంటే ఈ చిరు ఉద్యోగులంతా కూడా తొలగించేస్తా ఉన్నారు. ఏ పేదవాళ్ళైతే, ఏ చిన్న ఉద్యోగులైతే ఈ ప్రభుత్వం ఈ రావడానికి దోహదకారిగా పడినారో వాళ్ళకు మేలు చేయకపోగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసేస్తున్నారు. మన జిల్లాలో కూడా అనేక తొలగింపులు జరిగినాయి. గతంలో ఇక్కడే ధర్నా చేసి కలెక్టర్ వారి దృష్టికి తెచ్చినాము, కొన్ని పరిష్కారాలు కూడా అయినాయి. అయితే ఈరోజు అనంతపూర్ జిల్లాలో అయితేనేమి, ప్రకాశం జిల్లా అయితే రాష్ట్రం ఒక్కటిక్కడని కాదు, వేల మంది వీళ్ళందరూ కూడా తొలగించారు. రాజకీయ వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే ఆ స్థానిక గ్రామంలో ఒక చిన్న నాయకుడు కూడా మీరు నిలిచిపోండి, మీరు రాజీనామా చేసేయండి, మీరు మర్యాదగా రాజీనామా చేయవద్దు, మీరు ఇబ్బంది పెడతా అని చెప్పేసి రాజకీయ నాయకులు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళపై ఒత్తిడి తెస్తా ఉన్నారు, బలవంతం పెడతా ఉన్నారు, వాళ్ళ భయపెడతా ఉన్నారు. అదే విధంగా వాళ్ళ.